శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. చాలా ఆలస్యంగా అయితే ఈరోజు కొంచెం క్లీనింగ్ సెక్షన్ అన్నీ పెట్టుకున్నానండి ఇంట్లోనూ. అవన్నీ అయ్యాక తలంటు పోసుకుని పూజ చేసుకుని అనేటప్పటికి లేట్ అయింది. అందరినీ ఒకసారి పలకరిద్దాం మిమ్మల్ని. అసలు ఈరోజు మానేద్దాం వీడియో, లేకపోతే ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను. ఏమో మళ్ళీ ఈవినింగ్ ఏం పని తగులుతుందో అని చెప్పి చేశాను. నిన్న భగవంతుడి గురించి, భగవంతుడి మీద ఇష్టం ఉండాలి, భయం కాదు, ధర్మబద్ధంగా ఉన్నదానికి చాలామంది అన్నారు. ఒక ఆవిడ పెద్ద ఆవిడ మెసేజ్ చేస్తూ ఉంటా అన్నారు కదా, ఆవిడ చక్కగా దీవించారు. చాలా సంతోషం అనిపించింది. ఆవిడ అభిప్రాయం కూడా అదే అని చెప్పారు. అదండి, మీరు కూడా సండేస్ సాటర్డేస్ వచ్చినప్పుడు మీ ఇంట్లో అన్నీ సర్దడాలు, క్లీనింగ్ సెక్షన్స్ అన్నీ పెట్టుకుంటారా? పని వాళ్ళు ఉన్నా కొన్ని పనులు మనమే చేయవలసి వస్తుంది. అలాంటి పనులన్నీ మనమే దగ్గరుండి సర్దుకుని, బట్టలు, బీరువాలు, కొన్ని బాత్రూమ్స్ క్లీనింగ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు అన్నీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ కదా, అందరినీ రానివ్వలేం కదా. అలాగా కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులు అన్నీ చేసుకుని బీరువాలు అవి ఎప్పుడైనా సర్దుకుంటానండి, మధ్యాహ్నం ఎప్పుడైనా సర్దుకుంటాము. అవి కొన్ని ఈ బాత్రూమ్స్ పని అవి స్నానం చేయకుండా చేసి ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని అప్పుడు తలంటి పోసుకుని పూజ చేసుకుని, అదే అండి ఇవాళ నా పని. ఒక్క పిసరు ఒంట్లో ఏమాత్రం ఇదిగా ఉన్నా నాకు ఖాళీగా కూర్చుంటే తోచదు ఏమి, ఏదో సర్దేయాలి, ఏదో చేసేయాలి అనుకుంటాను. ఇంకా కొంతమంది ఇంకా బాగా సర్దుకుంటారు. నేను కూడా అలా సర్దేదాన్ని. ఈ మధ్య అంత ఓపిక ఉండక సర్దట్లేదు. అయినా పిల్లలు ఇంట్లో ఉంటే కొంచెం ఎక్కువ అడివి అవుతుంది మేము మేము ఉండి కన్నా. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అన్ని తీసిన వస్తువు తీసిన చోట పెట్టరు కదా. అది మా మా వారి ఆఫీస్ రూమ్లో ఎక్కడ పడితే అక్కడ కాగితాలు, పుస్తకాలు అన్నీ వేసేసుకుంటారు. కానీ నన్ను సర్దనివ్వరు, ముట్టుకోనివ్వరు నన్ను. అయ్య బాబాయ్ అందులో ఏదో ఇంపార్టెంట్ ఉంది అది పడిపోతుంది, ఓ బాబాయ్ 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 అంటారు. ఆయన సర్దుకోరు, నన్ను సర్దనివ్వరు. అదో ప్రపంచం అది. ఈరోజు వంట అయితే సింపుల్గా మామిడికాయ పప్పు చేశానండి, పెరుగు. ఈరోజు ఒక్క పూటే కదా. ఆవకాయ మొన్న మామిడి ముక్కల పచ్చడి ఉంది, ఉసిరి ఆవకాయ ఉంది, ఇంకా వడియాలు వేయిద్దామని ఇంకా ఏం పెట్టుకోలేదు, మళ్ళీ సాయంత్రం టిఫినే కదా అని. ఉసిరి ఆవకాయ అయితే నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆవకాయకి మేము మా అమ్మ మగ్గిచ్చేది కాదు, మెంతికాయ పెడితే దాంతో అప్పుడు మగ్గిచ్చేది నూనె నూనెలో. ఇలా ముక్కలు తరిగి వేస్తే పులుపు కూడా సరిపోతుంది, చింతపండు కానీ నిమ్మరసం కానీ పిండక్కర్లేదు. ఉసిరావకాయ చాలా బాగుందండి. అంటే నేను చేసింది నేనే చెప్పుకోవడం అని కాదు, అసలు చెప్తున్నా మామూలుగా. అందుకని మీరు ఎవరైనా కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఉంటాను మరి, రేపు మరిన్ని విశేషాలతో తప్పకుండా మాట్లాడతాను. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya Pannala.